హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక అంగన్వాడీలకు అదిరిపోయే శుభవార్త, జీతాల పెంపు ప్రకటన అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి అంగన్వాడీ జీతాలకు సంబంధించి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. మన వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక త్వరలోనే అంగన్వాడీ టీచర్లు, ఆశాలకు జీతాలను పెంచుతున్నట్లు మంత్రి దనసరి సీతక్క చెప్పారు. ఇక కొత్తగూడెంలో గురువారం ఇందిరమ్మ అమృతం స్కీమును ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మొదట ఇందిరమ్మ అమృతం స్కీమును ప్రారంభిస్తున్నామని, ఇక కొమరం భీం, ఆసిఫాబాదు, జయశంకర భూపాలపల్లి జిల్లాల్లో కూడా ఈ స్కీమును అమలు చేస్తున్నామన్నారు. ఇక 3 జిల్లాల్లో రక్తహీనతతో బాధపడుతున్న 14 నుంచి 18 ఏండ్ల వయసున్న 50,269 మంది బాలికలకు ఈ స్కీమ్ ద్వారా లబ్ధి కలుగుతోందని, ఒక్కో బాలికకు నెలకు 2 అమృతం ప్యాకెట్లు ఇస్తామని తెలిపారు. ఇక రాష్ట్రాన్ని రక్తహీనత రహిత రాష్ట్రంగా మార్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ అమృతం స్కీమును తీసుకొచ్చిందన్నారు. అంగన్వాడీ కేంద్రాలన్నింటినీ ప్రీ ప్రైమరీ స్కూళ్లుగా మార్చామని, సెంటర్లలో సరుకులు పక్కదారి పట్టిస్తే సర్వీసు నుంచి తొలగిస్తామని హెచ్చరించారు. ఇక అంగన్వాడీ టీచర్లకు 2 లక్షలు, ఆయాకు 1 లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇచ్చేందుకు అనుమతిస్తూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం సంతకం కూడా చేశారని తెలిపారు. ఇక తల్లిదండ్రులు లేని పిల్లలకు మిషన్ వాత్సల్య స్కీములో భాగంగా నెలకు 4,000 ఇస్తున్నట్లు చెప్పిన ఆమె జిల్లాకు మంజూరైన 74.60 లక్షల చెక్కును అందజేశారు. ఇక మహబూబాబాద్ ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యేలు కోరం కనకయ్య, తెల్లం వెంకట్రావు, పాయం వెంకటేశ్వర్లు, జారే ఆదినారాయణ, మహిళా శిశు సంక్షేమ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ అనితా రామచంద్రన్, అలాగనే డైరెక్టర్ క్రాంతి వెస్లీ, ఐటీడీఏ PO Rahul పాల్గొన్నారు. పాత కొత్తగూడెం నుంచి పెనుబల్లి వెళ్లే దారిలో వాగుపై హైలెవెల్ బ్రిడ్జి పనులకు ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావుతో కలిసి శంకుస్థాపన చేశారు.